The lord. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను వచనాన్ని చూసుకుందాం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు రోగులు స్వస్థత పొందుతారు. మనకున్న అనారోగ్యం పోవాలంటే మనం విశ్వాసంతో ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తా ఉన్నాడు కదండి. రీసెంట్గా ఒక స్త్రీ సాక్ష్యం చెప్తా ఉంది, అయ్యా వేలికి అంతా దురదొస్తా ఉంది, నొప్పి లేస్తా ఉందని. ప్రార్థన నూనె రాసి ఆమె ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఆ నొప్పిని తీసినేసినాడు, ఆ దురదను స్వస్థపరిచినాడు. చూసినారండి, దేవుని యొక్క కార్యం ఇలా ఉంటుందండి. విశ్వాసంతో ఆ స్త్రీ రాసుకుంది కదండి. విశ్వాస సహితమైన ప్రార్థన నిన్ను స్వస్థపరుస్తుంది. యేసు ప్రభువారు ఏమన్నారు? మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి పొంది ఉన్నామని నమ్మండి, అవి ఇప్పుడు మీకు కలుగుతాయి కదండి. ఇప్పుడు కూడా ప్రార్థన చేసినప్పుడు నువ్వు విశ్వాసంతో ఏకీభవించు. ప్రభా, దీర్ఘకాలం నుంచి సమస్య ఉంది, ఈ రోగం అనేక సంవత్సరాల నుంచి ఉంది, ఈ షుగర్ తగ్గట్లేదు ప్రభా, ఇంకా ఎక్కువైపోతుంది తండ్రి, ఈ కడుపులో నొప్పి ఎక్కువైతుంది తండ్రి. అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు విశ్వాసంతో ఏకీభవించు, నా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. నేను నా జీవితంలో అనేక మంది స్వస్థ పొందడం చూసినాను. వారు స్వస్థతను పొందుకునే సాక్ష్యాలు కూడా ఇవ్వడం నేను చూసినాను. హల్లెలూయా. ఆర్థికంగా మెరుగుపడ్డ వాళ్ళని నేను చూసినాను. అద్భుత రీతిగా వారికి దేవుడు ధన సహాయాన్ని చేయడం కూడా నేను చూసినాను. నా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. యేసుక్రీస్తు నామంలో అప్పుడు ఎంత శక్తి ఉందో ఇప్పుడు కూడా అంతే శక్తి ఉంది. ఆ దేవుడు నిన్ను స్వస్థపరిచి గొప్ప సాక్షిగా నిలబెడతాడు. నువ్వు ఎక్కడైతే పడిపోయినాను, ఓడిపోయినాను, అందరు నన్ను అవమానిస్తారు అనుకుంటున్నావో అక్కడనే దేవుడు నిన్ను నిలబెడతాడు. ఈ ప్రార్థన నిన్ను విజయంతో నడిపిస్తుంది. హల్లెలూయా. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన నీకున్న సమస్యలో నుంచి విడిపిస్తుంది. విశ్వసిస్తున్నావా? ప్రభా యేసయ్యా, నేను నిన్ను నమ్ముతున్నాను తండ్రి, డాడీ నన్ను స్వస్థపరచు డాడీ, ప్రభువా తండ్రి నన్ను స్వస్థపరచు అని నీవు హృదయపూర్వకంగా అడిగ అడగగలిగినట్లయితే, మనస్ఫూర్తిగా నువ్వు ప్రార్థన చేయగలిగినట్లయితే నా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎవరైతే దీర్ఘకాల రోగం నుంచి బాధపడుతున్నారో, బీపీ, షుగర్, థైరాయిడ్, ప్రభా కడుపులో సమస్య, లివర్ సమస్య, తలలో నొప్పి, ప్రభా కాళ్ళలో నొప్పులు, క్యాన్సర్ లాంటి మన మరణకరమైన రోగాలైనా సరే ఇప్పుడు ప్రార్థన చేస్తుండగానే వారిని స్వస్థపరచండి, విడిపించండి. యేసుక్రీస్తు నామంలో స్వస్థపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం.